అదే మాది అల్లూరు జిల్లా, హుకుంపేట మండలం, కొట్నాపల్లి పంచాయతీ, పెదగారు పోస్టు. అలాగే మాకు ఊట నీళ్ళు తీసుకురావాలంటే ఆ, నాలుగు కిలోమీటర్ దూరం వెళ్ళాలి. ఊట నీళ్ళు మంచిగా లేకపోవడం వల్ల మేము అనారోగ్యం కోల్పోతున్నాము. పిల్లలు కూడా ఇది మంచి నీళ్ళు కాదు అది. ఆ నీళ్లు తాగడం వల్ల ఎంతో మంది జబ్బు రా జబ్బులు రావడం వల్ల మేము జబ్బులతో ఇది మేము తీసుకెళ్ళలేకపోతున్నాము. అలాగే మాకు కూడా ఇది ఊట నీళ్ళతో పాటు మాకు రోడ్డు సదుపాయం కల్పించాలని ప్రభుత్వం వారికి అందిస్తున్నామండి. ఇది ఈ రోడ్డు కోసము ఎంతో మంది వస్తున్నారు. మీకు కంపల్సరీగా రోడ్డు ఇస్తామని ఎన్నో సంవత్సరాల నుంచి మాకు ప్రభుత్వం వారు చెప్తూనే ఉన్నారు, కానీ మా రోడ్డు మాత్రం ఇవ్వట్లేదు. మాకు రోడ్డు ఏ ప్రభుత్వం వారు వచ్చినా మా రోడ్డు కోసం ప్రోత్సహించాలి. మీరు ప్ర- కంపల్సరీగా మాకు రోడ్డుని సహాయం చేయాలని ఈ వీడియో ద్వారా మేము తెలియపరుస్తున్నామండి. ఎంతో మంది ఏ, రోడ్డు లేకపోవడం వల్ల ఈ మధ్యదారిలో ఈ, ఏ, వాటర్ నీళ్లు ఆ, బాగులేకపోవడం వల్ల ఆ నీళ్లు తాగి ఎంతో మంది జబ్బుతో, జ్వరాలతో ఆ, నీరసంగా ఉండడం వల్ల హాస్పిటల్కి తీసుకెళ్లాలంటే నడుచుకుంటూ తీసుకెళ్ళాలి. ఆ, చాలా మంది మధ్యదారిలో చనిపోయారు. గర్భిణీస్తులకి తీసుకెళ్లాలంటే డోల మూతతో తీసుకెళ్లారండి. మేము రోడ్డు లేకపోవడం వల్ల ఎంతో ఇబ్బంది పడుతున్నాము. మీరు కంపల్సరీగా మాకు రోడ్డుని అందిస్తారు అని మేము ఆశిస్తున్నాము. ఇదిగో ఏ ప్రభుత్వం, ఏ అధికార నాయకులు వస్తారు, మాకు మీకు కంపల్సరీగా రోడ్డు ఇస్తామని చెప్తూనే ఉన్నారు. కానీ మాకు ఏ ప్రభుత్వం వారు కానీ, ఏ అధికారులు కానీ రోడ్డుని మాకు స్పందించట్లేదు. ఎవరు వచ్చి కూడా మాకు ముందుగా వచ్చి మీకు ఏ ప్రభుత్వం వారైనా మీరు మా రోడ్డు కోసం స- సహాయం చేయాలనుకుంటే ముందుకు వచ్చి చేయండి. మా మేము రోడ్డు లేకపోవడం వల్ల కానీ ఎంతో ఇబ్బంది పడుతున్నాం. మా దగ్గర అంబులెన్స్ రాదు. చాలా ఆరు కిలోమీటర్ దూరం నడుచుకుంటూ వెళ్ళాలి మేము. మాకైతే రోడ్డు లేదు. ఏ ప్రభుత్వం వారైనా స్పందించండి. ఎంతో అప్లికేషన్స్, ఎంతో రోడ్డు కోసం ధర్నాల కోసం పోరాడేమో. మాకు ఎవరు రోడ్డు కోసం ఇప్పటి వరకు స్పందించట్లేదు. రోడ్డు కోసం ఎంతో మంది పోరాడి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మాకు మా గ్రామంలో ఎంతో మంది రోడ్డు కోసంకి ఎంతో అప్లికేషన్ నింపి, ఎంతో ధర్నాలకి వెళ్ళి రోడ్డు కోసం అలసిపోయి అలసిపోయి ఉన్నారండి. మీరు ఎవరైనా స్పందించాలి అనుకుంటే మా గ్రామంలో వచ్చి రోడ్డు కోసం ఆ, స్పందించిన దయచేసి మాకు రోడ్డుని అందిస్తారని మేము.
మళ్ళీ వంపేసుకుందరు కానీ వీడియో తీసాక నాగండి. నవ్వకండి, బాగోదు, ఎటకారం ఉంటుంది, నవ్వకూడదు.